ఈ నెల 26న మరో అపూర్వ ఘట్టానికి ప్రజా రాజధాని అమరావతి వేదిక కానుంది. రాజధానిలో తొలిసారి గణతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాజధాని ప్రాంతం నేలపాడులోని హైకోర్టు భవనం సమీపంలో గణతంత్ర దినోత్సవం నిర్వహించనున్నారు. 20 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో పరేడ్ గ్రౌండ్ను ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రధాన వేదిక, పరేడ్ ట్రాక్ అండ్ గ్యాలరీ ఏర్పాటు పనులు తుది దశకు చేరుకున్నట్లు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఐజీ రాజకుమారి తెలిపారు. అతిథులకు ఎక్కడా చిన్నపాటి అసౌకర్యం కూడా కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు చెబుతున్న ఐజీ రాజకుమారితో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
గణతంత్ర దినోత్సవ వేడుకలకు రాజధాని అమరావతి ముస్తాబైంది. ప్రముఖులు హాజరవుతున్నటువంటి ఈ వేడుకలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తొలిసారిగా రాజధాని ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ వేడుకలకు సంబంధించి సర్వం సిద్ధం చేసినటువంటి అధికారులు ఎక్కడా ఎలాంటి లోపం లేకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటారు. ప్రస్తుతం మనం ఈ పేరేడ్ జరిగేటటువంటి ఈ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ కూడా ఐజీ రాజకుమారి గారు ఈ మొత్తం ఇదంతా కూడా పర్యవేక్షణ ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకించి పోలీసులు దళాలు చేసేటటువంటి కవాతు సహా ఏర్పాట్లకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేడం, తొలిసారిగా రాజధానిలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. సో ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు?
తొలిసారిగా అమరావతి రాజధానిలో జరుగుతున్నటువంటి ఈ గణతంత్ర దినోత్సవాలకి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏపీఎస్పీ ఆధ్వర్యంలో పెరేడ్ రిహార్సల్స్ ప్రాక్టీస్ చేస్తున్నాము. 10 కాంటింజెంట్స్ ఈ రిహార్సల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. 5 ఆర్మ్డ్ కంటింజెంట్స్లో ఆర్మీ, సిఆర్పిఎఫ్, కేరళ స్టేట్ నుంచి కూడా ఒక కంటింజెంట్ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళు కాకుండా మన ఏపీఎస్పీ నుంచి 2nd battalion, 16th battalion contingents participate చేస్తున్నారు. అనార్మ్డ్ కంటింజెంట్స్లో NCC boys contingent, girls contingent practice చేస్తున్నారు. అలాగే law and order, security, traffic arrangements అన్నిటికీ సంబంధించి కూడా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మన GAD protocol, CRDA, Guntur collector గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఆల్ అదర్ లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కోఆర్డినేషన్తో పనిచేస్తున్నాము. ఎటువంటి అవాంతరాలు కానీ ఆటంకాలు కానీ లేకుండా పెరేడ్ ఘనంగా నిర్వహించేందుకు మరి 26న ఆనరబుల్ గవర్నర్ గారు నేషనల్ ఫ్లాగ్ అన్ఫోల్డ్ చేసి సెల్యూట్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో honourable chief minister Shri Nara Chandrababu Naidu గారు కూడా ముఖ్య అతిథిగా రాబోతున్నారు.
మొత్తం ఈసారి ఈ పెరేడ్ గ్రౌండ్ మొత్తం ఎంత విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు? ఇక్కడ ఎంతమంది కూర్చునేందుకు, ఈ వేడుకలను వీక్షించేందుకు అవకాశం ఉంటుంది? దానికి ఏర్పాటు ఎలా చేశారు?
అంటే టోటల్ 20 ఏకర్స్ విస్తీర్ణంలో ఈ పెరేడ్ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించేందుకు తగిన పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తాం. టోటల్ 10,000 సీటింగ్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది, including VIPs and students and general public.
Madam, అలాగే పోలీసులకు సంబంధించిన అవార్డులు అంటే వివిధ వర్గాల వారికి కూడా అవార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు?
అంటే దీనిలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పెరేడ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఈ కంటింజెంట్స్కి best armed, second best armed, అదేవిధంగా అనార్మ్డ్లో కూడా first best unarmed, second best unarmed contingents prizes ఇవ్వడం జరుగుతుంది.
సో రాజధానిలో తొలిసారిగా జరుగుతున్నటువంటి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు పూర్తి చేసినట్టుగా ఐజీ రాజ్కుమార్ గారు చెబుతున్నారు. అదేవిధంగా విఐపీస్ ముఖ్య అతిథులు వస్తున్నటువంటి దృష్ట్యా ఎక్కడ ఈ సౌకర్యాల పరంగా కానీ భద్రతా పరంగా కానీ ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసినట్టుగా వారు చెబుతున్నారు. కెమెరామెన్ నరేష్ కలిసి వెంకటరమణ, ETV news, Amaravati.